జలదంకి మండలం అన్నవరం గ్రామంలో అల్లి ప్రసాద్ ప్రశాంతి దంపతుల ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా జరిగింది. అల్లి ప్రసాద్ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణం సందర్భంగా Kavali రూరల్ ట్రాన్స్కో ఏఈ శ్రీనివాసరెడ్డి నిరోష దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నవరం తెలుగుదేశం నేత పూనూరు రామకృష్ణారెడ్డి, పూనూరు మహేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
వస్త్రాలు కట్టుకుని ఆ పరమాత్మ అమ్మవారిని ఇద్దరు కూడా అక్కడ కళ్యాణ వేదిక పైకి రాబోతూ ఉన్నారు. కాబట్టి అందరూ ఒక్కసారిగా గోవింద నామస్మరణ చేసి తర్వాత కార్యక్రమంలో పాల్గొందాం. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. అక్కడ స్వామివారిని మీ అమ్మవారిని ఇద్దరిని కూడా, అమ్మవారిని మీ ఊరి వాళ్ళు, స్వామి మా ఊరు ఎక్కడో తిరుమల, మేము కళ్యాణం చేసేటువంటి మేమందరం కూడా మా స్వామిని తీసుకుని ఇక్కడికి వచ్చాం. రథ గజ తురగ వాహనాలతోటి మీ ఊళ్ళో ఉండేటువంటి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారని తెలిసింది. శ్రీదేవి భూదేవి మీ యొక్క యజమానుల యొక్క కుమార్తెలని తెలిసింది. కాబట్టి ఆ అమ్మాయిలను వివాహం చేసుకోవడానికి దేవదేవుడైనటువంటి ఆది పురుషుడు, ఆద్యంతరహితుడైనటువంటి పరమాత్మ అయినటువంటి ప్రభువు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. మరి మాకు మర్యాద లేని లోటు లేకుండా చూసుకోండి. అబ్బాయి తరపు కదా మేమంతా కూడా, మీరందరూ అమ్మాయి తరపు కాబట్టి మీరందరూ ఎవరో తెలుసా? కన్యాదాతలు. అంటే ఆ కన్యలిద్దరిని, తల్లులిద్దరినీ కూడా స్వామివారికి దానం ఇస్తూ ఉన్నారు. అన్ని దానాల్లో కల్లా గొప్పదేమిటో తెలుసా? మనం రోజు చేసేటువంటి భోజనం కాదు అన్నదానం, అది గొప్పదే. కానీ భూదానం, గోదానం, సువర్ణదానం అన్ని దానాలు గొప్పవే. కానీ అన్నిటి మించినటువంటి ఇంకొక దానం ఉంది మనకు తెలియనటువంటి. ఎవరికైనా తెలుసా? ఇన్ని సంవత్సరాలు మనం కళ్యాణం చేసుకుంటున్నామే, రాముల వారి కళ్యాణం, స్వామివారి యొక్క కళ్యాణం రెండు సంవత్సరాలు. కన్యాదానం అనేటువంటిది చాలా గొప్పది. స్వామి భోజనాలు అయితే ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని చేస్తాం, బంగారం అయితే ఒక లక్ష రూపాయలు కొనిస్తాం, పది ఎకరాలు ఉంటే ఒక అరెకరా ఇస్తాం లేని వాళ్ళకి. ఈ కన్యాదానం చేయాలంటే ఏం చేయాలి అంటే మీరేం చేయాల్సిన అవసరం లేదయ్యా, మీ ఇంట్లో అమ్మాయి పుడితే చాలు. అమ్మాయి పుట్టంగానే ఏమనుకుంటాం, అయ్యో అమ్మాయి పుట్టింది, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు దాచిపెట్టాలి, మా అమ్మాయికి రేపు ఎట్లా పెళ్లి చేయాలి, ఎంత కట్నం ఇవ్వాలని ఆలోచిస్తారు. కానీ అది కాదు సరైనటువంటిది. అమ్మాయి పుట్టిన వెంటనే ఆనందంతో ఉండాలట. ఎందుకో తెలుసా? ఆ అమ్మాయి మీకు ఒక చక్కనైనటువంటి దానం ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని కల్పించింది. ఏమిటో తెలుసా? ఆ అమ్మాయిని ఇంకొక అబ్బాయి చేతిలో దానంగా ఇచ్చేటువంటి కన్యాదాన ఫలితాన్ని మీకు ఆ అమ్మాయి కల్పిస్తుంది. కాబట్టి ఆ అమ్మాయిని ఎప్పుడైతే స్వామివారి చేతిలో పెడతారో, ఒక అబ్బాయి చేతిలో పెడతారో వివాహ సమయంలో, అది చాలా గొప్పదైనటువంటిది అన్ని దానాల్లోకెల్లా. కాబట్టి ఇంకా సమయం ఉంది, మధ్య మధ్యలో చెప్పుకుంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ మీరు ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? భగవంతుడి యొక్క గోవిందనామాన్ని చక్కగా గట్టిగా, మేము రోజు గోవింద అంటుంటాం, రోజు స్వామి నారాయణ అంటుంటాం. కనీసం భగవంతుడి నామాన్ని కొద్దిసేపు అయినా, అయ్యా స్వామి ఏంటి బలవంతంగా గోవిందనామా స్మరణ చేపిస్తున్నాడంటే మేము వచ్చినటువంటిదే అందుకు. కాబట్టి పరమాత్ముడు అనుగ్రహాన్ని మనకి కల్పించాడు. గోవిందనామాన్ని స్మరణ చేసుకుంటూ ఆది దేవుడు ఆయన, ఆద్యంతరహితుడు, ఈ సృష్టినే సృష్టించినటువంటి పరమాత్మ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర ప్రభు మన ఎదురుగా ఉంటే మనం ఎంత భక్తి ప్రపత్తులతో ఉండాలి, ఎంత భయభక్తులతో ఉండాలి. కాబట్టి అలాంటి స్వామినామాన్ని స్మరణ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని, నూతన వస్త్రాలు ఇస్తున్నారు అమ్మవార్లకి.